మీకు ఇన్నిసార్లు అవకాశం వచ్చింది అంటే బిగ్ బాస్ మిమ్మల్ని ఏరి కోరి కావాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. జనరల్గా వెళ్ళేటువంటి వాళ్ళని బేస్ చేసుకొని వాళ్ళకి ఒక రెమ్యునరేషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు మాధురి గారిని వాళ్ళే అప్రోచ్ అయ్యారు కాబట్టి మాకేం ఫిగర్ చెప్పక్కర్లేదు. సాటిస్ఫాక్షనా మీరు?
అడిగారు మాకు, మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? నేనైతే డబ్బులు ఎక్స్పెక్ట్ చేసి మేము ఇందులోకి రామండి, మాకు వీటితో సంబంధం లేదు, ఆ క్వశ్చనే మా దగ్గర పెట్టకండి అన్నారు. పోనీ మీరు తీసుకోకపోతే దాంతో రేపు పొద్దున్న ఆ వచ్చిన అమౌంట్తో హెల్ప్ చేయండి సార్ సొసైటీకి, సమాజానికి, మీరు ఎలాగూ చేస్తుంటారు కదా, అందులో ఇది కొంత భాగం, కరెక్ట్, అది మంచి పని, సరేలేండి మాకేమి ఫిగర్స్తో డిస్కషన్ లేదు, మీ ఇష్టం అనేసి. మనకు తెలియదు. రెమ్యునరేషన్ ఇస్తారు, అది వాళ్ళ దీన్ని బట్టి, no demands.
ఓకే. Okay. And sir, అంటే బిగ్ బాస్ ఇప్పుడు వెళ్తున్నటువంటి మీరు ఆల్రెడీ చూస్తూ ఉన్నారా? ఎందుకంటే మళ్ళీ కాల్ వచ్చింది కాబట్టి బిగ్ బాస్ ఇప్పటి వరకు జరిగిన ఈ 40 days of journey మీరు చూసారా?
జూనియర్ ఎన్టీఆర్ చేసేటప్పుడు ప్రతిరోజు మాకు మీటింగ్లు, ప్రజల్లో ఉండేటప్పుడు అవి కట్ చేసి 7 కల్లా క్లోజ్ చేసి ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ వస్తారు బిగ్ బాస్ అని వెళ్ళిపోయేవాళ్ళం.
Okay okay.
First season అంత పిచ్చిగా నేను మొత్తం ఎపిసోడ్ అంతా చూశాను, All episodes.
First oh very nice.
అది అయిపోయిన తర్వాత గ్యాప్ వచ్చేసింది నాకు. మళ్ళీ నాగార్జున గారు ఎప్పుడైతే ప్రారంభించారో ఆ తర్వాత అప్పుడప్పుడు చూడటం ఉంది, కానీ టోటల్ ఎపిసోడ్స్ నాకు చూడలేదు, నాకు గ్యాప్ వచ్చేసింది బాగా.
అదేలే.
ఎప్పుడైతే ఇప్పుడు పిలిచారో ఇంక మరి నాకు ఇంకో పని లేదు, వాళ్ళు ఇదే టీవీ లైవ్ ఆన్ చేసుకుని చూస్తూనే ఉన్నాను. ఇక్కడ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏం, మరి మాధురి ఎలా ఫైట్ చేస్తుంది, మాధురి రోల్ ఎలా ఉంటుంది, మనం అనుకున్నది ప్రజెంటేషన్ వస్తుందా లేదా, మాధురి మా ఏమైనా అక్కడికి వెళ్ళి మళ్ళీ మారిపోయి మాస్క్ వేసుకుంటుందా, మాస్క్ వేసుకోకుండా జెన్యున్గా వెళ్ళమంటున్నాను, మన గెలుపుతో సంబంధం లేదని చెప్పాను.
ఓకే.
ఉన్నంత వరకు మనం అంటే ఇది అని ఒక మార్క్ వేసేసుకొని వచ్చేయమన్నాను నేను. సో తను అదే ఉద్దేశంతో వెళ్ళింది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితులు ఎలా మారుతాయో చూడాలి కదా.
అవును.
ఆ గేమ్ ఎలా తను ప్లే చేస్తుందంటే ఇతరులు ఎలా ఆడుతున్నారు, తిను రోల్ ఎలా ఉంది అన్నది నేను అబ్జర్వ్ చేయాలి.
డిస్కస్ చేసుకున్నారా సార్ ఇద్దరు ఏమన్నా ఫ్యూ ఎపిసోడ్స్ చూసి ఒక ఐడియా?
చేసాం, కొంత ఫ్యూ ఎపిసోడ్స్ చూసాం. చూసి ఇది కాదు మన రోలు, మన రోల్ ఈ రకంగా ఉండాలని అనుకున్నాం. She will do that. She is very intelligent and very comic and very active. <laughs> She can do anything, she knows anything.
So already well known ఆవిడ. అండ్ ఇప్పుడు ఉన్నటువంటి బిగ్ బాస్లో ఎవరు టఫ్ కంటెస్టెంట్ అవుతారు అనుకుంటున్నారు?
నేను ఇప్పుడు చూస్తుంటే ఎమాన్యుయల్ బాగా ఆడుతున్నట్టు అనిపిస్తుంది నాకు.
ఓకే.
ఎందుకంటే అందరూ డల్ ఫేసెస్తోని ఏదోదో ఇంకా జీవితాలు చచ్చిపోయేటట్టు, ప్రాణాలు పోయేటట్టు అలా ఎందుకు ఉండాలంట నేను. ఆ రిలేషన్స్ అన్నీ రాంగ్ రిలేషన్స్, ఫేక్ రిలేషన్స్ అవి పెట్టి ఎవరికి మోసం చేయాలనుకుంటున్నాం మనం? అప్పుడప్పుడు నవ్విస్తున్నాడు ఆయన, అప్పుడప్పుడు సరదాగా ఉంటున్నాడు, ఆ బాధపడే వాళ్ళ దగ్గరికి వెళ్ళి డిస్కస్ చేస్తున్నాడు. That's the leadership. అలా ఉండాలి.
అందులో గెలిచేయటానికే నేను నటించుకొని వస్తాను అంటే జనం అమాయకులు కారు, వాళ్ళు చూస్తున్నారు.
ఎందుకంటే మిక్స్డ్ టాక్ ఉంటుంది ఎప్పుడు కూడా బిగ్ బాస్కి సంబంధించి. అంటే పాజిటివ్గా చూసేవాళ్ళు, ఎంటర్టైన్మెంట్గా చూసేవాళ్ళు ఒక ఎత్తు అయితే, అంటే అసలు ఎక్కడికి వెళ్ళి వాళ్ళు చేస్తున్నటువంటి దాన్ని చూసి, అంటే ఈ రిలేషన్స్ కావచ్చు, వాళ్ళ ఇది కావచ్చు చూసి అసలు వీళ్ళు సమాజానికి ఏం చెప్తున్నారు అనేటువంటి వాళ్ళ పర్సంటేజ్ కూడా మనకి అంతే ఈక్వల్గా ఉంది. సో పంపించేటప్పుడు ఇలాంటి పారామీటర్స్ అన్నీ కూడా మీరు బేరేజ్ వేసుకునే పంపించారా?
సమాజానికి ఏం చెప్తున్నారు అన్నది కొంతమంది ప్రశ్నిస్తున్నారు, అది నిజమే. బిగ్ బాస్ కాన్సెప్ట్లో చాలా రాష్ట్రాల్లో, దేశంలో కానీ ప్రపంచ దేశాల్లో కానీ చాలా దాన్ని ఇల్లీగల్గా వెళ్తున్నారు, చాలా తప్పులు చేస్తున్నారు, చాలా కాంట్రవర్సీస్ క్రియేట్ చేస్తున్నారు, చాలా రాంగ్ రిలేషన్స్ పెట్టుకుంటున్నారు. ఇదంతా ఫాల్తు, ఇది it's not good. So దానికి మన లైన్ ఏంటన్న చెప్పడానికి మేము వెళ్ళాం. కల్చర్ ఎలా ఉండాలి, బిహేవియర్ ఎలా ఉండాలి, గేమ్స్ స్పోర్ట్స్ ఎలా, ఏంటి లేడీస్కి జెంట్స్కి మధ్య గేమ్ ఏంటి నాకు అర్థం కాదు, చెప్పండి. కామన్ సెన్స్ ఉందా? ఇప్పుడు నాతో మీరు గేమ్ ఆడారనుకోండి, మీకు శక్తి తక్కువ ఉంటుంది, జెంట్స్కి కొంత శక్తి ఎక్కువ ఉంటుంది, మీకు నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది, విమెన్కి బ్రెయిన్ ఎక్కువ ఉంటుంది. అంటే ఆలోచన తీరు, ఓర్పు, సహనం ఇవన్నీ మహిళకు ఉంటుంది, మేలుకు ఉండదు. మేలుకు ఉండేదంతా శారీరక దృఢ. నేను మిమ్మల్ని తోసేస్తే అది హీరోయిజం ఎలా అవుతుంది? మీకు ఒక విమెన్తో పోటీ పెట్టాలి, అప్పుడు మీరు విజయం సాధించగలరు. మేల్తో పెట్టి మీరు దెబ్బలాడుకోండి అంటే అది రాంగ్, అది రాంగ్. అలాంటి గేమ్స్ కూడా కరెక్ట్ కాదు, అది సొసైటీకి రాంగ్ యాంగిల్లో వెళ్తుంది. అందుకే చాలామంది దీన్ని మళ్ళీ ప్రశ్నించేవాళ్ళు, విమర్శించేవాళ్ళు ఉన్నారు. ఒక గేమ్ ఆడామంటే, ఒక చెస్ ఆడుతున్నామంటే చెస్లో ఏమొస్తుంది? We are getting knowledge. ఒక షటిల్ ఆడుతున్నామంటే ఏంటి? ఎయిమ్. బ్యాడ్మింటన్ ఆడుతున్నామంటే ఎయిమ్. క్రికెట్ ఆడుతున్నామంటే టెక్నిక్స్. ఏదో ఒక అవుట్పుట్ మనకు రావాలి. ఈ గేమ్ వల్ల ఇది రావాలి, నాలెడ్జ్ రావాలి. అందులో ఆడుతున్న గేమ్స్ చాలా కూడా ఆ స్కిల్స్ కనపట్టనివ్వట్లేదు, నాలెడ్జ్ రావట్లేదు, ఏదో ఫేక్ గేమ్స్ ఆడించి చాలా బిగ్ బాస్లో చేస్తున్నారు. ఇది రాంగ్.